సమస్త జీవరాశులు జీవనాన్ని సాగించేందుకు సహకరిస్తున్న అనపర్తి గోపాలకృష్ణ సేవలు అభినందనీయమని కొవ్వూరు నియోజకవర్గ టూ మెన్ కమిటీ సభ్యులు కంఠమణి రామకృష్ణ అన్నారు. కొవ్వూరు జూనియర్ కళాశాల ఎదురుగా గురువారం సోషల్ యాక్టివిస్ట్ అనపర్తి గోపాలకృష్ణ సౌజన్యంతో పక్షులకు, మూగజీవాలకు నీటి తోట్లు, ఆహారం వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని రామకృష్ణ, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు యాగంటి చలపతి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మద్దుల సోమరాజు, వాసవి క్లబ్ అధ్యక్షుడు దేవత ప్రసాద్, వలివేటి ప్రసాద్, మన్యం గుప్తా, పెనుమాక జయరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున వాసవి క్లబ్ ఆధ్వర్యంలో కొవ్వూరు పట్టణ ప్రజలకి అలాగే పరిసర ప్రాంత ప్రజలకు కూడా దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున మండు టెండర్లో కూడా ఈ రోజున అనేక విధంగా ఇబ్బంది పడుతున్న ప్రజల దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోజున మజ్జిగని ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున అనేక రకాలైన ఇబ్బందులు గురవుతూ ఎండ ద్వారా ఇబ్బందులు గురవుతున్న ప్రజల్ని ఈ సేద తీర్చే ఉద్దేశంతో చేసిన ఈ వాసవి క్లబ్ ప్రజ అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో కూడా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘం దగ్గర కళ్యాణ మండపం దగ్గర ఒక mineral water plant, cooling plant, అలాగే ప్రెస్ క్లబ్ దగ్గర కూడా ఒక కూలింగ్ ఒక కూలింగ్ ప్లాంట్ ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతిరోజు ఎంతోమంది ప్రయాణికులు అలాగే పాదసాధకులు నడిచే ప్రదేశాలలో ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వాసవి క్లబ్ కొవ్వూరు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి టీం సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మనం చాలా ఇప్పుడు ఏంటంటే మనకి వాటర్ రెసిస్టెన్స్ చాలా అవసరం. అటువంటిది చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా అవసరమయ్యే కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
ఈరో ఇదే కాకుండా ఈ వాసవి క్లబ్ ఆర్యవైశ్య సంఘం వారు కూడా ఆర్యవైశ్య సంఘం దగ్గర వాటర్ కూలింగ్ ప్లాంట్, అలాగే ప్రెస్ క్లబ్ తరపున కూడా ప్రెస్ తరపున కూడా వాటర్ ప్లాంట్ అది పెట్టడం జరిగింది. వాళ్ళు అది ప్రతి రోజు కూడా అక్కడ ఉచితంగా వాటరు తాగడానికి అన్నింటికి కూడా ఉపయోగపడేలా పెట్టారు. అదే కాకుండా ఈ వేసవికాలంలో కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నట్టు ఈ సంవత్సరం కూడా మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల సెంటర్లో అందరికీ కూడా నిత్యం ఈ మజ్జిగ అందజేస్తారు. వాళ్ళు అందరూ కూడా పాదచారులు అందరూ కూడా వెళ్తూ కూడా అందరూ కూడా తీసుకుని.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మేము ఈ మజ్జిగ ఈ యొక్క మజ్జిగ చలివేంద్ర కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క సమ్మరు అన్ని రోజులు కూడా ఇదే స్థానంలో ఇక్కడ వాసవి క్లబ్ వారు నిర్విరామంగా వారు సేవలు అందిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి వాసవి క్లబ్ వారికి కూడా ఆర్వై సంఘం తరపున నా యొక్క ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు జరుపుతున్నాం. జై వాసవి.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందు ముందుకి అభివృద్ధి చేస్తూ ప్రతిరోజు ఇటువంటి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నామండి ఈ వేసవకాలంలో. దాని అందరికీ ఆర్యవైశ్య నాయకులందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇలాగే నన్ను అన్ని విషయాల్లోనూ ముందుంచి మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయడానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్య నాయకులందరూ కూడా నాకు సపోర్ట్గా నిలబడతారని.